షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యోబు గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనం. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. ప్రభునందు ప్రియులారా, భక్తుడు యోబు దేవునికి ప్రార్థన చేస్తున్నటువంటి మాట, దేవుని ప్రశ్నలకు జవాబిస్తున్నట్లుగా మనం చదువుకుంటున్నాం. వినికిడి చేత నిన్ను గూర్చి వార్త నేను వింటిని అంటే ఏమి విన్నాడు, ఏమి ఆయన జవాబిస్తున్నాడు అనేది మనం చూసుకోవాలి. దేవుడు ఆయనకు కనపడ్డాడా? రూపం గురించి మాట్లాడుతున్నాడా? లేదా ఆకాశంలో ఏదైనా రూపంలాగా గాలివానల్లో మబ్బుల్లాగా దేవుడు ప్రత్యక్షం అయ్యాడా? అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ ఏది ఏమైనా ఇక్కడ యోబు మాటలకు అర్థం ఏమిటంటే, ఏదైనా దేవుని రూపాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నాడని కాదు, కానీ ఒక వివేచన కలిగి మనోనేత్రాలు వెలిగించబడి ఇక్కడ యోబు మాట్లాడుతున్నాడు. అయ్యా, నిన్ను గూర్చి నేను విన్నాను, అయితే ఇప్పుడు నిన్ను కన్నులారా చూస్తున్నాను. ఎంత తేడా ఉందో చూడండి. వినటం వేరు, చూడటం వేరు. చిన్నపిల్లలకి కొన్ని ప్రాంతాల గురించి ముందు పాఠం రూపంలో చెప్తారు, తర్వాత ఎక్స్కర్షన్ పిక్నిక్ అని ఆ స్పాట్కి తీసుకెళ్ళి మనం నేర్చుకున్న పాఠం ఇది అని ప్రాక్టికల్గా చూపిస్తారు. యోబు దేవుని గూర్చి వినటం వేరు, కనులారా చూడటం వేరు. పిల్లరా, ఈ మాట మనం అర్థం చేసుకోవాలి. యోబు వాదిస్తున్నాడని గొప్పవాడని నేను చెప్పట్లేదు, స్నేహితులు ఇంకా బాగా వాదించారని వారు గొప్పవారని నేను చెప్పట్లేదు. కానీ యోబులో పశ్చాత్తాపం కలగచేసింది వాదమా గొప్పతనం అనేది కాదు, కానీ ఆ శోధనను బట్టి, ఆ యొక్క కార్యాలను బట్టి మరొక క్రొత్త సత్యాన్ని యోబు నేర్చుకున్నాడు. దేవుని గురించి మరింత లోతుగా అనుభవాన్ని నేర్చుకున్నాడు. దేవుని పట్ల విధేయత నేర్చుకున్న ఏ మనుషులకైనా సరే ఇలాగే మాట్లాడతారండి. ఎందుకంటే పిల్లరా, మనస్సుకు అందిన సత్యాలు దేవుని సన్నిధిలో ప్రకాశింపచేస్తాయి, అనుభవాలతో కూడినటువంటి గంభీరమైనటువంటి జ్ఞానంగా మారతాయి. నేను శోధింపబడిన మీదట సువర్ణమై మారేదనడు భక్తుడు పలికిన రీతిగా యోబు అంటున్నాడు, అయ్యా, నీ గురించి వినటం మాత్రమే కాదు, నేనిప్పుడు కన్నులారా నిన్ను చూస్తున్నాను. ఎంత సజీవ సాక్ష్యాన్ని యోబు మన ముందుంచుతున్నాడో జ్ఞాపకం చేసుకుందాం. నిజమే, పూర్వకాలములో యెహోవా అని పలకటానికి గడగడ గడగడ వణికిపోతూ చన్నీళ్ల స్నానం చేసి బావి దగ్గర నుంచి ఎంతో వణికిపోతూ దేవుని పేరు ఎత్తి పిలిచేవారు. కానీ ఇప్పుడు దేవుని విషయంలో తండ్రి, అబ్బా, నాయనా అనే పిలిచేటువంటి స్వతంత్రతను దేవుడు మనకిచ్చాడు. కేవలము వినుట మట్టుకే వింటున్నావేమో, దేవుని కార్యాలను నువ్వు చూడలేకపోతున్నావా? ఎక్కడ లోపం ఉన్నది?
ఎక్కడ నువ్వు విశ్వాసంని కోల్పోతున్నావు? ఎక్కడ భక్తిలో తప్పటడుగు వేసి తప్పుటడుగు వేసి వెనక్కి వెళ్ళిపోతున్నావు? దేవుడు అంటున్నాడు, ఇదిగో నా కార్యములు, నా ప్రభావము, నా పరాక్రమము మీకు మెండుగా అందిస్తానంటున్నాడు. దేవుని సన్నిధిలో నిజమైనటువంటి భక్తిని చేయుదుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.